హాయ్! హలో! చిన్న చిన్న పదాలతో ఇంగ్లీష్ ఎలా నేర్చుకోవాలి? నేను కూడా ఇంగ్లీష్ ఇలాగే నేర్చుకున్నా. మనం ఏదైతే చిన్న చిన్న పదాల్ని మనం వింటూ నేర్చుకుంటామో, వాటిని మనం రెగ్యులర్‌గా యూజ్ చేస్తూ ఉంటామో, దాని ద్వారా మనం ఇంగ్లీష్ అనేది చాలా తొందరగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. బట్టే బట్టే కంటే ఇలా నేర్చుకోవడం అనేది చాలా ఈజీ. సో, ఇప్పుడు నేను మీకు కొన్ని సెంటెన్సెస్ అనేది ప్రెజెంట్ చేస్తాను. వాటిని మీరు నేర్చుకోండి. డైలీ లైఫ్‌లో యూజ్ చేయండి. మీరు ఇంగ్లీష్ మాట్లాడటానికి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. What is destined to happen will happen. Nobody can prevent what has been destined. Destined అంటే అర్థం ఏంటంటే మనకి విధి లేక అదృష్టం అంటాం కదా! అలా ఏది జరగాలని ఉంటే అది అలా జరుగుతుంది. జరగాల్సిన దాన్ని ఎవ్వరూ ఆపలేరు. ప్రివెంట్ అంటే ఆపించ ఆపటం అన్నమాట. So, let it happen in whatever way it ought to happen. ఏది ఎలా జరగాలో అలా జరగనివ్వండి అని చెప్పేసి. Don't poke your nose in my affairs. So, నా విషయంలో నువ్వు తల దూర్చకు అని చెప్పేసి తెలుగులో అంటుంటాం కదా! దానిని ఇంగ్లీష్‌లో ఈ విధంగా చెప్పాలి. Don't poke your nose in my affairs. Why do you unnecessarily interfere in things which you have nothing to do. So, నా విషయాల్లో నువ్వు తలదూర్చకు. నీకు సంబంధం లేని విషయాలలో, అంటే అన్నెసెసరీ అంటే అవసరం లేని విషయాల్లో, సంబంధం లేని విషయాల్లో మీరు అనవసరంగా ఎందుకు జోక్యం చేసుకుంటారు అని చెప్పేసి. I have never sought your favour in the past and never will in future. గతంలో నేనెప్పుడూ నీ సహాయాన్ని కోరలేదు. మరియు భవిష్యత్తులో నేను కోరను అని చెప్పేసి. So, before going to the next slide, the advanced spoken English book thirty five డేస్‌లో ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలని చెప్పేసి మనం ఒక బుక్ రూపొందించడం జరిగింది. అది ఫ్లిప్‌కార్ట్‌లో కూడా అవైలబుల్‌గా ఉంది. లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. లేదా స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్‌కి మీరు కాంటాక్ట్ అవ్వండి. I told her many time not to do so, but my words fell on her deaf ears. అంటే అలా చేయవద్దని నేను ఆమెకు చాలా సార్లు చెప్పాను. I told her many time not to do so. అలా చేయవద్దని నేను చాలా సార్లు చెప్పాను. But my words fell on her deaf ears. కానీ నా మాటలు ఆమె చెవికి ఎక్కలేదని చెప్పేసి. They are backbiters. They say one thing to your face and another behind your back. So, ఇది మనం అందరం వాడుతూ ఉంటాం. వాళ్ళు చాలా చాడీకోరు మనుషులు. వారు మొఖం మీద ఒక మాట మాట్లాడుతుంటారు. మరి వెనకాల ఇంకొకటి మాట్లాడుతుంటారు. మనం అంటుంటాం కదా! వాడు ముందు ఒకటి మాట్లాడుతుంటాడు, వెనక ఒకటి మాట్లాడుతుంటాడని. దానిని ఇంగ్లీష్‌లో ఈ విధంగా చెప్పాలి. They are backbiters అంటే వాళ్ళు చాడీకోరులు. They say one thing to your face, నీ ఎదురుగా ఒక చెప్తారు. And another behind your back. నీ వెనక ఇంకొకటి మాట్లాడతారని చెప్పేసి. They helped me in my difficulties. I can never forget the help and assistance they extended to me. వాళ్ళు కష్టాల్లో వారు నాకు సహాయం చేశారు. డిఫికల్టీస్ అంటే కష్టాలు.
I can never forget the help. నేను ఎప్పటికీ వాళ్ళ హెల్ప్ అనేది మర్చిపోలేను. And assistance they extended to me. వాళ్ళ సహాయాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేనని చెప్పేసి. It is the likes of your scoundrels who can do such nasty things, not the likes of me. So, అంటే అలాంటి వెధవ పనులు చేయగలేది నీలాంటి వెధవలే, నాలాంటి వాళ్ళు కాదు అని చెప్పేసి. మన ఫ్రెండ్స్‌తో అంటుంటాం కదా! అప్పుడు ఇలాంటివి యూజ్ చేయొచ్చు. So, why do you always roam around those people who would not care you either. Roam అంటే తిరగటం, చుట్టూ తిరగటం. మిమ్మల్ని పట్టించుకోని వ్యక్తుల చుట్టూ మీరు ఎప్పుడూ ఎందుకు తిరుగుతారు అని చెప్పేసి. Anybody in my place would have done the same as I have done. నా స్థానంలో ఎవరు ఉన్నా నేను చేసినట్లే చేసేవారు. ఇది జనరల్‌గా మనం వాడుతుంటాం. నా ప్లేస్‌లో నువ్వున్నా సరే ఇదే చేసేవాడివి అంటుంటాం కదా! దాన్ని ఇంగ్లీష్‌లో anybody in my place would have done the same as I have done. So, అలాగే if you had made a little more effort you would have definitely passed the exam. So, నువ్వు కొంచెం కష్టపడి ఉంటే పరీక్షలో పాస్ అయ్యేవాడు అని చెప్పేసి. If you told me that you are going to market I would have come with you too. నువ్వు మార్కెట్‌కి వెళ్తానని నాకు ముందే చెప్పి ఉంటే నేను కూడా నీతో వచ్చేవాడిని అని చెప్పేసి. I could have introduced to you my friends if you had come a bit earlier. నువ్వు కొంచెం ముందు వచ్చి ఉంటే నేను నా స్నేహితులకు నిన్ను పరిచయం చేయగలిగేవాడిని. Don't hesitate to ask me whenever you need any help. I shall ever be on your back. Hesitate అంటే సందేహింపకు అని చెప్పేసి. నీకు ఏదైనా సహాయం అవసరమైనప్పుడల్లా నన్ను అడగడానికి వెనకాడకు. నేనెప్పుడు నీ వెనకే ఉంటానని చెప్పేసి. And one more thing that మీకు వీటి యొక్క లిస్ట్ కావాలన్నా, ఈ మెటీరియల్ కావాలన్నా నాకు కమెంట్ చేయండి. నేను మొత్తం మీకు క్లియర్‌గా నేను కమెంట్స్‌లో మీకు ఇది సెండ్ చేస్తాను. ఎందుకంటే మీకు స్క్రీన్ మీద క్లియర్‌గా కనిపించకపోవచ్చు. ఒకవేళ మీరు అలాంటి ఇబ్బంది ఏమైనా ఫేస్ చేస్తే నాకు కామెంట్ చేయండి లిస్ట్ అని చెప్పేసి నేను మీకు లిస్ట్ అంతా ప్రొవైడ్ చేస్తాను. I have known him for five long years. నాకు అతను ఐదు సంవత్సరాలుగా తెలుసు అని చెప్పేసి. We have known each other for a long time. మేము ఒకరికొకరు చాలా కాలంగా తెలుసు అని చెప్పేసి. So, the last one, I don't have much acquaintance with her. Perhaps you have known her better than I do. ఆమెతో నాకు అంత పెద్దగా పరిచయం లేదు. బహుశా నీవు ఆమెకు నాకంటే ఎక్కువ బాగా తెలిసి ఉండవచ్చు. I rated him so far to be a gentleman. నేను ఇప్పటివరకు అతన్ని చాలా పెద్ద మనిషిగా చూశాను. But his true colours were revealed just yesterday. కానీ అతను అసలు రంగు నిన్నే బయటపడింది. సో, మనం అంటుంటాం కదా! వాడిని ఎంతో పెద్దవాడు పెద్ద మనిషి అనుకున్నాను. కానీ వాడి రంగు నిన్నే బయటపడిందని చెప్పేసి ఈ విధంగా చెప్పాలి. So, he is a Big book worm. Book worm అంటే పుస్తకాల పురుగుని మనం బుక్ వార్మ్ అని చెప్పేసి అంటాం. Excepting books he doesn't need anything else in the world. పుస్తకాలు తప్ప అతనికి ప్రపంచంలో మరేమీ అవసరం లేదని చెప్పేసి. The position of either of us is like we are sailing the same boat. మన ఇద్దరి స్థానం ఒకేలా ఉంది. మనిద్దరం ఒకే పడవలో ప్రయాణిస్తున్నాం. ఎవరైనా మనకొచ్చి కష్టాలు చెప్పుకుంటే, నీది నాది ఒకే రకంగా ఉంది. మనిద్దరం ఒకే పడవలో ప్రయాణిస్తున్నాం అని చెప్పేసి అంటుంటాం కదా తెలుగులో. దానిని మనం ఈ విధంగా ఇంగ్లీష్‌లో చెప్తుంటాం. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నేను డెఫినిట్‌గా మీ కామెంట్స్‌కి నేను రిప్లై అనేది ఇస్తాను. అలాగే వీడియో నచ్చితే డెఫినిట్‌గా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్‌తో కూడా. Don't forget to subscribe. Thank you very much.